వైసీపీకి మరో షాక్ తగిలింది. కీలక నేతలంతా పార్టీకి ఒక్కొక్కరుగా రాజీనామా చేస్తున్నారు. మంగళవారం మంత్రి గుమ్మనూరు జయరాం పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. మంత్రి పదవికి పార్టీకి ఇవాళ రాజీనామా చేయనున్నారు. ఈ క్రమంలో ఆలూరు నుంచి భారీ కాన్వాయ్తో విజయవాడకు మంత్రి గుమ్మనూరు జయరాం సోదరులు బయలుదేరారు. సాయంత్రం నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరనున్నారు.
మీరు ఏం చెప్పారో అదే పదానికి చూశాను. కానీ 22 తర్వాత ఆయన 22 తర్వాత ఒక శిల్పిగా మారిపోయినాడు. శిల్పి అంటే మీకు తెలుస్తుందా? ఇప్పుడు గుడిలో దేవాలయాల్లోన ఒక విగ్రహంలాగా మారిపోయినాడు, శిల్పంగా మారిపోయినాడు. ఆ శిల్పానికి 22 నుంచి పదాలు రావు. ఆ శిల్పానికి పూజారులు ఉంటారే, పూజారులు ఇద్దరు పూజారులు ఉన్నారు. ఇద్దరు పూజారులను మీరు అడుగుతారా? నేనే చెప్పమంటావా? ఇద్దరు పూజారులు, ధనంజయ రెడ్డి అయితేనేమి, సజ్జల రామకృష్ణారెడ్డి అయితేనేమి, ఇద్దరు పూజారులు. ఆ శిల్పికి విగ్రహం వెనక్కిపోయేసి వాయిస్ ఇస్తారు. వాయిస్లో ఏమొస్తుందో అది ఆ శిల్ప నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఆయనే మాట్లాడే తీరంగా, శిల్పనే మాట్లాడే తీరంగా ఆ ఇద్దరు ఇస్తారు. వాళ్ళే పూజారులు ఇద్దరు. ఆ పూజారులు ఎలా అంటే వారసత్వంగా ఆ పూజారులకి కొడుకులకి న్యాయం చేస్తారు కానీ భక్తాదులకి న్యాయం చేయరని నేను స్పష్టంగా చెప్పగలను. ఇది మీరు ఏ రకంగా మీరు వివరించి రాస్తారో రాసుకోండి. ఏ పూజారైనా వారి వారసత్వానికి వాళ్ళ కొడుకులకే పెద్దపీట వేస్తారు కానీ భక్తాదులకి పెద్దపీట వేయరు అనేది ఈ సందర్భంగా నేను వివరంగా నేను చెప్పగలను.
అంటే వాళ్ళిద్దరే షాడో సీఎం లేకపోతే సీఎం
వారసులు ఎవరు సార్?
పూజారులు, వారసులు కాదు. ఆ విగ్రహానికి పూజారులు ఉంటారే, ఆ పూజారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు పూజారులు.
వారు వారసులు కూడా అన్నారు కదా.
వారు వారసులు అంటే కావచ్చు, వారు వారసులు వాళ్ళకి ఉన్నారే పక్కలో. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి అన్నప్పుడు వాళ్ళ వారసులు ఉన్నారు కదా, పక్క పక్కన నియోజకవర్గాల్లో వారసులు ఉండొచ్చు. ఒకవేళ చెప్పాలంటే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు చూడు, వారసులు. ఇంకా వారసులు అంటే మీరే రాసుకోవచ్చు, నేను నా నోటంటే మరి ఎందుకు చెప్పాలా? నేను ఇంత స్పష్టంగా చెప్పినా కూడా మీ మూడో సోదరికి కొంచెం దొరికితేనే మీరు వివరించి వివరించి రాస్తారు కాబట్టి
అంటే వాళ్ళిద్దరి చేతుల్లోనే ఆడుతున్నాడా సీఎం?
అంటే మీ చేతితో మీరు
వారసులు అంటే చాలా అర్థాలు వస్తాయి సార్.
అర్థాలు ఎట్లా వస్తున్నాయి నాకు చెప్పండి.
అంటే సొంత పిల్లలన్నా లేకపోతే
సొంత పిల్లలే అని అనుకోండి.
నేను సొంత పిల్లలే అనుకోండి. ఇప్పుడు పూజారులకి సొంత పిల్లలు అంటారా, వేరే పరాయి భక్తాదుల పిల్లలు అంటారా చెప్పండి? నేను ఒక భక్తుణ్ణి, నాకు న్యాయం జరగలే. ఆడ ఉన్న పూజారులకే న్యాయం జరుగుతుంది, పూజారుల కొడుకులకే వారసత్వానికే న్యాయం జరుగుతుందని నేను చెప్పగలను.
సజ్జల గారు అబ్బాయి ఏమి, ఆయన ఏమి రాజకీయాల్లో లేరు కదా సార్.
అబ్బాయి అంటే అబ్బాయి కాదండి, మీరు అబ్బాయి అంటే ఆయన సొంత పిల్లలుగా చెప్పేది, ఆ వర్గానికి చెందిన వాళ్ళని చెప్పుకోవచ్చు. మరి చెప్పాలా?
రెడ్డి.